సమీర ఆడుతున్న నాటకం తెలుసుకున్న ఆనంద భైరవి శరణ్యం తీసుకొని సమీర ఉన్న చోటికి వస్తుంది. ఆనంద భైరవి వాళ్ళు కార్లో అక్కడికి వచ్చేసరికి దర్శన్ అక్కడికి వచ్చాడు అనుకొని సమీర ఎంతగానో ఆనందపడిపోతూ తను చనిపోయినట్టుగా నాటకం ఆడుతూ చితి మీద పడుకుంటుంది. కార్లో నుండి ఆనంద, శరణ్య ఇద్దరు దిగడం చూస్తున్న సమీర, ఓ నాయనో ఇదేంటి వీళ్ళొచ్చారు, కొంపతీసి ఆ పిచ్చోడు నేను ఫోన్ చేసిన విషయం ఇంట్లో కానీ చెప్పాడా అని సమీర అనుకుంటుంది. ఇక అక్కడ సమీర సెట్ చేసిన ఇద్దరు ఆడవాళ్ళు సమీర చనిపోయినట్టుగా ఏడుస్తూ ఉంటారు. సమీర, సమీర అప్పుడే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయావా సమీర అని వాళ్ళు ఏడుస్తూ దర్శన్తో తాళి కట్టించుకోవడం తన చివరి కోరిక అని ఆనంద భైరవికి చెప్పడంతో అప్పుడు ఆనంద భైరవి, నా కొడుకు దర్శన్తో తాళి కట్టించుకోకపోతే ఏంటి, నా చేతుల మీదుగా నేనే దహన సంస్కారాలు చేస్తాను, అప్పుడు తన ఆత్మ సాటిస్ఫై అవుతుంది అని చెప్పి ఆనంద భైరవి చితికి నిప్పు పెడతాము, వెంటనే ఏర్పాట్లు చేయండి అని చెప్పి అక్కడున్న కాటి కాపరికి ఆనంద భైరవి చెబుతూ ఉంటుంది. దాంతో కాటి కాపరి కాగడ వెలిగించి తీసుకుని వస్తాడు. అప్పుడు ఆనంద భైరవి ఆ కాగడ తీసుకొని చితి దగ్గరికి వస్తూ ఉంటే ఇప్పుడు నిజంగానే చితికి నిప్పు పెట్టి నన్ను చంపేస్తుందా ఏంటి అని సమీర భయంతో వణికిపోతూ ఉంటే దూరం నుండి ఇదంతా చూస్తున్న అనన్య, కాంచన ఇద్దరు కూడా షాక్ అవుతూ ఉంటారు. మొత్తానికి ఆనంద భైరవి అయితే సమీర చితికి నిప్పు పెట్టి తనకు బుద్ధొచ్చేలాగా చేస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.